మామూలు పని చేయక వారం పొద్దు అయ్యా గోవా గీవా అనుకుంటా, ఈరోజు పని చేయాలి చూడండి.
మామా గోవలు మళ్ళీ అప్పుడు తింటి మామ, ఏం తెల నేల మీద అంత నింద మోపుతావు.
తినే దాని గురించి కాదు గాడిద అనింది, మన గోవా ఏంటి కదా, చెవులు కూడా మందం అయ్యారా నీకు? రా సామాన్లు తెచ్చరా. ఏ జల్ జల్ది రాండి, ఏం నీలుగుతారు? ఏ కరెంట్ వేరు పెట్టుకోలే. లే నన్ను పట్టుకుంటేది పెట్టు. ఏ సాల్ సాల్ సాలే
రుకో జరా.
లే పెట్టంటే అట్టనది. పగబా ఏ నువ్వు రాలే.
సుబ్నా ఆడ పెట్టాలా?
నా నెత్తురు పెట్టలే. వాడిని అమ్మ ఇన్ని రోజులు పని చేసి ఒక్కరు కూడా తెలియలేదు, ఒక్కరు కూడా తెలియలేదు కలే. లే డ్రా
వచ్చా ఏంటంట?
ఇదిగా ఇటు వరకు కట్ చేసుకురా.
సర్లేమో.
Okay okay sir, okay sir.
లే ఎప్పుడైనా గుర్తు పెట్టుకో, వెల్డింగ్ పెట్టేటప్పుడు మనం ఈ మూల మటం పెట్టి వెల్డింగ్ పెడితేనే చక్కగా వస్తా చూడు.
సరేలేనా.
నువ్వు పెట్టుకుంటున్నావు, నేను ఇప్పుడే వస్తా మళ్ళా. సరే సరే సరేలే ఉండు, మళ్ళీ చేస్తలే. ఏం లైఫేనా?
చూసుకో మామూలు ఉండదు మనతోటి.
లే మూల మటం అంటే మూలలు దున్నికిలే వెల్డింగ్ పెడతారా ఎవరన్నా?
ఏ నువ్వేగానే పెట్టమని చెప్పింది.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం.
ఈ మొగ చేస్తున్నాడు.
ఎక్కడో కొడుతుంది సీనా.
నా జీవితానికి ఏదైనా అసంతృప్తి ఉందంటే అది ఇదే.
ఎట్లుంటది మరి మనతో?